Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించినటువంటి రెండు కోర్సులు అయితే తీసుకొచ్చాం. దీనిలో మీకు కంప్లీట్ కోర్స్ అయితే ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ మీ ఇక్కడ శాంపిల్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఫ్రీ కంటెంట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. వీటిని చూసిన తర్వాత మీకు నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. ఇంకా టీఎస్పీఎస్సీ ఏపీపీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా చాలా తక్కువ ప్రైస్కి త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. దానిలో మీకు సోషాలజీకి సంబంధించి సపరేట్గా ఫిఫ్టీ రూపీస్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ జాగ్రఫీ కావాలనుకుంటే హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇంకా అదే కాకుండా current affairs last twelve months సంబంధించిన పీడిఎఫ్ అనేటువంటిది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, పాలిటీకి సంబంధించినటువంటి, ఇంకా కల్చర్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి హారిజెంటల్ రిజర్వేషన్లకు గ్రీన్ సిగ్నల్ అంటూ మనం ఒక అప్డేట్ ఇక్కడ వెలుగులో చూడవచ్చు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం త్వరలో జీవో రద్దు కానున్నటువంటి పాత రోస్టర్ పాయింట్లు భర్తీ చేసే అన్ని ఉద్యోగాలకు ఇదే వర్తింపు అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అనుకోవచ్చు. సో జరిగినటువంటి నియామకాలకు సంబంధించి కూడా ఫలితాలు రిలీజ్ కాకపోవడానికి ఇదే కారణం. అదేవిధంగా రాబోయేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి మనకు మళ్ళీ ఇదే విధానం అనేటువంటి రాబోతుంది కనుక సో ఈ నేపథ్యంలో మనకు ఎటువంటి అడ్డంకులు కూడా ఉండవు. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో వివిధ పోస్టుల భర్తీకి అడ్డంకిగా మారినటువంటి రిజర్వేషన్ల ప్రక్రియపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు తెలంగాణలో హారిజెంటల్ విధానంలో పోస్టులను భర్తీ చేయాలని డిసైడ్ అయిందంటే ఇక్కడ చూడవచ్చు. దీనికి తగ్గట్టు వర్టికల్ విధానాన్ని రద్దు చేస్తూ అధికారులు సీఎంఓకు ఫైల్ పంపినట్టు తెలిసింది. సో దీని ప్రకారమే భవిష్యత్తులో జరిగేటువంటి అన్ని పోస్టులకు హారిజెంటల్ విధానంలో భర్తీ చేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక దీని కంటిన్యూషన్ న్యూస్ కనుక ఇక్కడ చూసినట్లయితే ఇదే అమలైతే పురుష అభ్యర్థులకు పోస్టులు పెరిగేటువంటి అవకాశం ఉంది. సో తెలంగాణ తెలంగాణలో ప్రస్తుతం మనకు వర్టికల్ రిజర్వేషన్ అమల్లో ఉంది. సో మనకి ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్లో మొత్తం ఐదు వందల మూడు పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తే దాంట్లో రెండు వందల ఇరవై ఐదు పోస్టులు మహిళలకే కేటాయించారు. సో ఈ విధానంతో పురుష అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని, రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుందని కొందరు గతంలో హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై హైకోర్టు స్పందించి సో హారిజెంటల్ విధానంలోనే పోస్టులను భర్తీ చేయాలని ఆదేశించింది. ఈ సందర్భంగా మనకు రెండు వేల ఏడులో రాజస్థాన్ Public service public service commission అదేవిధంగా రాజేష్ కుమార్ మధ్య జరిగినటువంటి కేసు విషయంలోనూ సుప్రీంకోర్టు హారిజెంటల్ విధానం అమలు చేయాలని చెప్పేసి ఆదేశాలు ఆదేశాలు ఇచ్చినట్లు గుర్తు చేసింది. అయితే సుప్రీంకోర్టు తీర్పును ఎవరు పట్టించుకోలేదు. సో తాజాగా గ్రూప్ వన్ కేసు విషయంలో హైకోర్టు కూడా చెప్పడంతో ఈ హారిజెంటల్ విధానంపై చర్చ మొదలైంది. సో తెలంగాణ హైకోర్టు తీర్పునకు అనుగుణంగా హారిజెంటల్ విధానం అమలు చేస్తామని మనకు టీఎస్పీఎస్సీ తెలిపినా అప్పటి బీఆర్ఎస్ సర్కార్ పెద్దగా పట్టించుకోలేదు. ఇది మనకు కరెక్టే. సో దానికి సంబంధించినటువంటి జీవో కూడా అప్పుడు పాస్ చేయలేదు. సో హారిజెంటల్ విధానం అమలుపై ఆ సర్కార్ జీవో కూడా ఇవ్వలేదు. దీంతో పలు పోస్టులకు నిర్వహించినటువంటి పరీక్షల రిజల్ట్స్ టీఎస్పీఎస్సీ కావచ్చు, గురుకుల బోర్డు ప్రకటించలేకపోయింది. సో త్వరలోనే హారిజెంటల్ విధానం అమలు చేస్తూ సర్కార్ జీవో ఇస్తే అన్ని రిక్రూట్మెంట్లను అన్ని రిక్రూట్మెంట్లోనూ ఈ కదలిక రానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇప్పటివరకు ఆగినటువంటి గురుకుల నియామకాలు కావచ్చు, గ్రూప్ ఫోర్కి సంబంధించి కావచ్చు, ఇంకా ఇతరత్ర కొన్ని నియామకాల ప్రక్రియ కూడా ఈ రిజర్వేషన్ పైన డిపెండ్ అయితే ఉంది. సో దీనిపైన మనకు గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కనుక సో వాటికి సంబంధించి ప్రక్రియ ముందుకు జరిగేటువంటి అవకాశం అయితే కనబడుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో కొత్త రోస్టర్ల కొత్త రోస్టర్ ఎట్లుంటుంది? సో ఇప్పుడు మనకు రోస్టర్ పాయింట్లు కూడా చేంజ్ కాబోతున్నాయి. ఇక్కడ విషయం అయితే తాజాగా కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో రిక్రూట్మెంట్పై దృష్టి పెట్టింది. అయితే దీనికి అడ్డంకిగా ఉన్నటువంటి రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోవాలని నిర్ణయం తీసుకుంది. సో హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా అన్ని పోస్టులను హారిజెంటల్ విధానంలోనే భర్తీ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో వర్టికల్ విధానంలో ఉండేటువంటి ఉండేటువంటి పాత రోస్టర్ రద్దు కానుంది. తాజాగా కొత్త రోస్టర్ను అధికారులు తయారు చేసి సీఎం ఆదేశానికి పంపినట్లు, అంటే ఆమోదానికి పంపినట్లు ఇక్కడ తెలిసిందంటే ఇక్కడ చూడవచ్చు. సో వర్టికల్ కూడా మనకు చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే మహిళలు కేటాయిస్తారు. అంతకుముందు మనకు థర్టీ త్రీ పర్సెంట్ ప్లస్ ఓపెన్లో కూడా ఓపెన్ కేటగిరీలో కూడా ఛాన్స్ ఉంది కనుక ఇప్పుడు ఆ విధానం చేంజ్ అవుతుంది కనుక సో మనకు కొత్త రోస్టర్ అయితే రాబోతుంది. అది ఏ విధంగా ఉండబోతున్నట్లు, ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ కూడా ఇదే పేపర్లో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సేమ్ మనకు ఇదే రిజర్వేషన్కి సంబంధించి ఈనాడులో కూడా ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై త్వరలో ఉత్తర్వులు అంటే ఇక్కడ ఇచ్చారు. వివాదాల పరిష్కారం దిశగా అడుగులు. సో ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్ల వివాదాల పరిష్కారానికి సర్కారు సమాయత్తమైంది. సో దీంతో పాటు నియామక ప్రక్రియలో అవలంబ అవలంబించాల్సినటువంటి విధి విధానాలపై ఉత్తర్వులు వెలువరించేందుకు కసరత్తు మొదలుపెట్టిందంటే ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే రాత పరీక్షలు రాసినటువంటి నిరుద్యోగ అభ్యర్థులు ఫలితాలు వెల్లడించాలని డిమాండ్ చేస్తున్నారు. సో దీంతో సుప్రీంకోర్టు, హైకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై ఉత్తర్వులు ఇచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే నిర్వహించినటువంటి రాత పరీక్షల ఫలితాలతో పాటు భవిష్యత్తులో చేపట్టి పోటీ పరీక్షలు కావచ్చు, ఉద్యోగ నియామకాల్లో కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నట్లు సమాచారం అంటూ సేమ్ మనకు ఓవరాల్గా ఇదే న్యూస్ ఇక్కడ ఈనాడులో కూడా అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం అయితే జీవో కూడా రిలీజ్ చేయాలి. సో జీవో రిలీజ్ చేసినట్లయితే సో కంప్లీట్గా దీనికి సంబంధించిన ప్రక్రియ అనేటువంటి మనకు క్లోజ్ అయినట్టుగా అర్థం చేసుకోవచ్చు. ఫలితాలకు అడ్డంకులు అంటే మనం ఇంతకుముందు చూసాం, ఇదే మనకి ఇప్పుడు ఉన్నటువంటి చాలా ఉద్యోగాలకు సంబంధించినటువంటి అడ్డంకి అయితే మారింది. ఆలస్యం అవుతున్నటువంటి నియామక ప్రక్రియ అంటే రాబోయేటువంటి కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి కూడా ఇది తేలితేనే మనకు మళ్ళీ నోటిఫికేషన్లో మనకు రిజర్వేషన్స్ అనేది ఖరారు చేయాల్సి ఉంటుంది కనుక సో దానివల్ల లేట్ అవుతుందని చెప్పేసి కూడా ఇక్కడ మనకు చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఆరు వందల అరవై పోస్టులతో గ్రూప్ వన్ అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్ తోటి మనం దిశలో ఒక అప్డేట్ చూడవచ్చు. గత ప్రభుత్వంలో ఐదు వందల మూడు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్, ప్రస్తుతం అదనంగా చేరినటువంటి ముప్పై, ఏడాది చివరకు మరో నూట ముప్పై అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు.
సో కొత్త నోటిఫికేషనా లేక సప్లిమెంటరీనా అంటూ ఇక్కడ ఇచ్చారు. సో క్యాబ్ క్యాబినెట్ భేటీలో చర్చల తర్వాత తుది నిర్ణయం, సుప్రీంలో కేసు ఉపసంహరణకు ఆలోచనలో ప్రభుత్వం అంటూ కూడా ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ కూడా చూడవచ్చు. సో ఇక్కడ దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే సో గ్రూప్ వన్ పోస్టులు పెంచేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. అదనంగా ముప్పై పోస్టులు ఖాళీగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. సో ఈ ఏడాది చివరి వరకు మరొక నూట ముప్పై ఖాళీలు అవుతాయని తేల్చారు. సో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకు మాత్రమే భర్తీ ప్రక్రియ చేపట్టాలా లేదంటే త్వరలో ఖాళీ అయ్యేటువంటి పోస్టులకు కూడా నోటిఫికేషన్ ఇవ్వాలా అనే అంశంపై రేపటి మంత్రివర్గంలో నిర్ణయం ఉంటుందంటూ ప్రభుత్వం ప్రభుత్వ వర్గాలు తెలిపిన తెలిపే అంటే ఇక్కడ చూడవచ్చు. రేపు మనకు క్యాబినెట్ మీటింగ్ జరగబోతుంది. దానిలో కూడా మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఎందుకంటే మనకు బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఎనిమిదో తారీఖున ఉన్నాయి కనుక సో వీటిపైన మనకు కొన్ని నిర్ణయాలు రేపటి క్యాబినెట్లో తెలిసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇస్తారా లేదంటే దీనికి సప్లిమెంటరీ నోటిఫికేషన్ యాడ్ చేసి పోస్టులను కలుపుతారా అనేది మనకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ అది. సో పెరుగున్నటువంటి ఖాళీ అంటూ కూడా ఇచ్చారు. అంటే దాదాపుగా ఆరు వందల అరవై వరకు పోస్టులు పెరగవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకి దిశ న్యూస్ పేపర్లో అయితే ఆర్టికల్ రాయడం జరిగింది. చూద్దాం మరి ఎన్ని పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఉంటుందో చూడాలి. ఇక నెక్స్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఎప్పుడు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. మీరు చెప్పినటువంటి ఫిబ్రవరి దాటిపోయింది, హామీల అమలులో జాప్యం ఎందుకు, మోసగించడంలో కాంగ్రెస్ది ఘన చరిత్ర, తెలంగాణలో మాయాజాల ప్రభుత్వం, సో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి డిమాండ్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నట్లు ఫిబ్రవరి ఒకటిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ జారీ చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉంది కదా, సో అది దాటిపోయింది, ఇంకా ఏం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని అడుగుతున్నట్లుగా ఒక ఆర్టికల్ మనం ఆంధ్రప్రభలో చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ పోస్టుల భర్తీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో మనం దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను పోస్ట్ చేశాం. సో దానిలో మనకి ఏంటంటే ఇది పాత నోటిఫికేషనా కొత్త నోటిఫికేషనా అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది. ఇక్కడ మీరు దీన్ని చదివితే మీకు అర్థమవుతుంది, మీకు లాస్ట్లో చెప్తాను. సో కేసీఆర్ కూతురు ఎన్నికల్లో ఓడిపోతే వెంటనే ఎమ్మెల్సీ ఉద్యోగం ఇచ్చారని, ఎప్పుడైనటువంటి ఎప్పుడైనా సర్కార్ ఖాళీ పోస్టుల గురించి ఆలోచించారా అంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. వేలాది మంది నిరుద్యోగులు కొలువుల కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. సో ఈ ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడమే కాక పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ భర్తీ చేయనున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే పదిహేను రోజుల్లో భర్తీ ప్రక్రియ అంటే మనకు నోటిఫికేషన్ ఆల్రెడీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అని చెప్పేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు చివరిలో కూడా దీనికి సంబంధించి ఇక్కడ చూడవచ్చు. సో తమ ప్రభుత్వం ఏడు వేల స్టాఫ్ నర్సు పోస్టులను భర్తీ చేసి ఇటీవల నియామక పత్రాలు అందించామని స్పష్టం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే ఆల్రెడీ ఇది మనకు బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన నోటిఫికేషన్కి సంబంధించి మనకు రీసెంట్గా నియామక పత్రాలు వాళ్ళు అందజేయడం జరిగింది అనమాట. సో ఇదే రకంగా మనకు ఆల్రెడీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో వాటిని తొలగించి ఆ పదిహేను వేల పోస్టులను అయితే భర్తీ చేయబోతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. సో దాంతోపాటుగా మరి కొత్త నోటిఫికేషన్ పరిస్థితి ఏందని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది. మనకు మార్చి ఒకటిన ఈ యూనిఫామ్ సర్వీసెస్ ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నట్లు మనకు మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. దానిలో మనకు పోలీసు ఉద్యోగాలు కూడా ఉంటాయి. మరి అవి ఎన్ని నోటిఫి అవి ఎన్ని ఖాళీలకు నోటిఫికేషన్లు ఇస్తారు, దానికి సంబంధించి ఎట్లా ప్రక్రియ చేస్తారనేది చూడాలి. కంపల్సరీ ఆ నోటిఫికేషన్ కూడా మనకు ఇది మేనిఫెస్టోలో ఉంది కనుక పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడానికి అయితే కొత్త నోటిఫికేషన్ రావడానికి అయితే ఛాన్స్ ఉంది. కాకపోతే అవి ఎన్ని వేకెన్సీస్ అనే విషయం మనకు తెలియదు. ఈ పదిహేను వేల వేకెన్సీస్ మాత్రం మనం అంతకుముందు ఉన్నటువంటి వేకెన్సీస్ అంటే ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి వేకెన్సీ అని చెప్పేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఎనిమిది నుంచి అంటే ఇక్కడ చూడవచ్చు. రేపు రాష్ట్ర కేబినెట్ మీటింగ్, బడ్జెట్ సమావేశాలు, ఆరు గ్యారంటీలు, ఉద్యోగాల భర్తీపైన చర్చించేటువంటి ఛాన్స్ అంటూ చూడవచ్చు. మనం ఆల్రెడీ ఇంతకుముందు చూసాం కదా. సో రే మనకి ఈ నెల ఎనిమిది నుంచి క్యాబిన్ ఇది బడ్జెట్ సమావేశాలనే కనుక సో ఉద్యోగాల భర్తీపైన ఖచ్చితంగా ప్రతిపక్షాలు అడిగేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక సో రేపు క్యాబినెట్ మీటింగ్లో దానిపైన కొన్ని ప్రకటనలు వెలువడేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఎటువంటి అంటే ఇక్కడ వాళ్ళు అడిగేటువంటి క్వశ్చన్లకు వీళ్ళు సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది కనుక వాటికి సంబంధించి వీళ్ళు ఏమైనా నిర్ణయాలు తీసుకునేటువంటి ఛాన్స్ కూడా రేపు క్యాబినెట్ మీటింగ్లో ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం రైల్వే ఉద్యోగాలన్నీ ఉత్తరాది వారికి అంటే ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దీని యొక్క కంటిన్యూషన్ న్యూస్ మనకి ఇక్కడ పైన అయితే ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే రాత పరీక్షలన్నీ హిందీ, ఇంగ్లీష్లోనే, తెలుగు యువతకు తీవ్ర అన్యాయం, ఎంత మొత్తుకున్నా స్పందించని కేంద్రం అంటే ఇక్కడ చూడవచ్చు. సో రైల్వే ఉద్యోగాల భర్తీలో కేంద్ర ప్రభుత్వం చాలా ఏండ్లు నుండి తెలుగు రాష్ట్రాల యువతకు తీవ్ర అన్యాయం చేస్తుందన్నారు ఇక్కడ మనకు హరీష్ రావు హరీష్ రావు గారు. దేశంలో అత్యున్నత సర్వీసులైనటువంటి ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్, మనకు ఇది ఐఎఫ్ఎస్ లాంటి ఉద్యోగాల భర్తీకి పదమూడు ప్రాంతీయ భాషల్లో పరీక్షలు నిర్వహిస్తుంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా భర్తీ చేసేటువంటి ఉద్యోగాలకు మాత్రం ఇంగ్లీష్లోనే అండ్ హిందీ భాషలో నిర్వహిస్తున్నారు అంటే ఇక్కడ మనకు తెలుగు ప్రాంత అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందంటే ఇక్కడ ఒక ఆర్టికల్ మనకు నమస్తే తెలంగాణలో అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు భారతదేశ చరిత్రకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. కరెంట్ అఫైర్స్కి సంబంధించిన కొన్ని బిట్స్ ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఆర్య నాగరికతకు సంబంధించిన ఆర్టికల్ అది. దాంతోపాటు ఇక్కడ బయాలజీకి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ కూడా ఉంది. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ఐటమ్ చేయండి. దీనికి సంబంధించి నేను పీడిఎఫ్ ఫార్మాట్లో మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తున్నాను. మీరు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, దాంట్లో జాయిన్ కానీ మీరు అక్కడి నుంచి కూడా వీటిని డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs రెండు కలిపి అందించడం జరుగుతుంది. దాదాపు ఒక two to three hours work చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకొస్తున్నాం. మీరు ఇచ్చేటువంటి లైక్స్ మాకు ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటుంది కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఒకే ఏడాది క్యాన్సర్తో తొమ్మిది లక్షల మరణాలు అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. దేశవ్యాప్తంగా పద్నాలుగు లక్షల మంది క్యాన్సర్ బాధితులు. సో రెండు వేల ఇరవై రెండు డేటా రిలీజ్ చేసినటువంటి W H O, so cancer agency A I R C వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు WHO ఇచ్చినటువంటి నివేదిక కనుక మోస్ట్ ఇంపార్టెంట్, మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఇండియాలో రెండు వేల ఇరవై రెండులో కొత్త ఏడాది మొత్తం రెండు వేల ఇరవై రెండులో కొత్తగా పద్నాలుగు లక్షలకు పైగా ఈ క్యాన్సర్ కేసులు నమోదైనట్లు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకటించింది. దీనిలో మనకు తొమ్మిది పాయింట్ ఒకటి జీరో లక్షల మంది క్యాన్సర్ బారిన పడి చనిపోయినట్లు తెలిపింది. సో ఈ నెంబర్స్ గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన డేటా ఇది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. సో ఇక్కడ రెండు వేల ఇరవై మూడు డేటా ఇవ్వలేదు, రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన డేటా మనకు ఈ ఇప్పుడు వెల్లడించడం జరిగిందనమాట. సో దీనిలో మనకు టోటల్గా ఆ రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను పద్నాలుగు లక్షల మంది క్యాన్సర్ బాధితులు మన దగ్గర నమోదైనట్లు ఇక్కడ చెప్పడం జరిగింది. దానిలో తొమ్మిది లక్షల మంది దాదాపుగా చనిపోయిందని చెప్పేసి ఈ నివేదిక అయితే తెలుపుతుంది. చాలా ఇంపార్టెంట్ నివేదిక. సో దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ సర్వసాధారణమైనదిగా వెల్లడించిందట. మగవాళ్ళలో ఎక్కువగా లీవ్ కావచ్చు, ఓరల్ లంగ్ క్యాన్సర్ బారిన పడినట్లు వివరించింది. సో పురుషుల్లో నోటికి సంబంధించినటువంటి క్యాన్సర్ కేసులు పదిహేను పాయింట్ ఆరు శాతం కాగా ఊపిరితిత్తులకు సంబంధించింది ఎనిమిది పాయింట్ ఐదు అని చెప్పేసి ఇక్కడ దానిలో ఉన్నటువంటి నివేదికలు అయితే వెల్లడించాయి. ఇక మహిళలు ఎక్కువగా ఎక్కువగా మనకు బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, సర్వైకల్ క్యాన్సర్స్ బాధపడుతున్నారని మహిళల్లో నమోదవుతున్న వాటిలో ఇరవై ఏడు శాతం బ్రెస్ట్కి సంబంధించిన క్యాన్సర్స్, అదేవిధంగా పద్దెనిమిది శాతం ఈ సర్వైకల్ క్యాన్సర్లే ఉన్నట్లు ఈ నివేదిక అయితే తెలుపుతుంది. సో రీసెంట్గా మనకు నిన్న కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ తోటి ఇక్కడ పూనం పాండే అనేటువంటి ఒక యాక్టర్ చనిపోవడం జరిగింది. ఇక్కడ చూడవచ్చు, మోడల్ కావచ్చు, రియాలిటీ టీవీ స్టార్ నటి పూనం పాండే ఇక లేరంటూ చూడవచ్చు. సర్వైకల్ క్యాన్సర్తో పూనం చనిపోయారని చెప్పేసి ఆమె మేనేజర్ నిఖితా శర్మ శుక్రవారం ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు అనమాట. సో ఇది కూడా ఇక్కడ మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనకు ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ క్యాన్సర్స్ మహిళల్లో ఉంటున్నట్టు ఇక్కడ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు దీన్ని గుర్తుంచుకోవడానికి కూడా ఈ సంఘటన కూడా మీకు ఈజీగా హెల్ప్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే సేమ్ ఇదే మనకు ఈనాడులో కూడా ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్కి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ జార్ఖండ్ సీఎంగా మనకు చంపాయి సోరెన్ ప్రమాణం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు రాజకీయ వేడి రాజేసుకున్నటువంటి జార్ఖండ్లో కొత్త ప్రభుత్వం అయితే కొలువు తీరింది. సో రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా మనకు జేఎంఎం శాసన సభపక్ష నేత అయినటువంటి సోరెన్, ఇది చాంపాయి సోరెన్. మరి ఇక్కడ గుర్తుంచుకోండి, మనకు అంతకుముందు ఉన్నటువంటి షిబ్బు సోరెన్ కావచ్చు, వాళ్ళ పేర్లు లాస్ట్లో సోరెన్ అని వస్తాయి. సో శుక్రవారం అతను ప్రమాణ స్వీకారం చేశారు. సో రాంచీలోని రాజ్ దర్బార్లో హాల్లో నిర్వహించినటువంటి కార్యక్రమంలో గవర్నర్ సిపి రాధాకృష్ణన్. సో ఇక్కడ ఇది కూడా ఇంపార్టెంట్, అంటే ఒడిస్సా గవర్నర్ ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈయనతో ప్రమాణం చేయించారు. సో కాంగ్రెస్ సీనియర్ నేత అలంగీర్ అలం, అదేవిధంగా ఆర్జేటీ ఎమ్మెల్యే సత్యానంద్ బోక్తా మంత్రులు ప్రమాణ స్వీకారం చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. సో నూతన జార్ఖండ్, అంతకుముందు మనకు జార్ఖండ్ సీఎంగా ఎవరున్నారనేది మీరు కింద కామెంట్ చేయండి. జార్ఖండ్లో ప్రస్తుతం ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు ఎన్ని కూడా కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక తమిళ సినీ హీరో విజయ్ రాజకీయ అరంగేట్రం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు ప్రముఖ తమిళ సినీ స్టార్ అయినటువంటి విజయ్ రాజకీయాల్లోకి అయితే అడుగు అడుగుపెట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. తాను రాజకీయ పార్టీ ప్రారంభించినట్లు ప్ర ఇక్కడ ప్రకటించడం జరిగింది. సో ఇందుకు సంబంధించి శుక్రవారం ఢిల్లీలో అతని నుంచి ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. సో పార్టీ పేరుని ఇక్కడ తమిళగ వెట్రి కలగం అని పేర్కొన్నారు. అంటే తమిళనాడు విజయ పార్టీ అని చెప్పేసి దీని మీనింగ్ మనం తెలుగులో కనుక చూసినట్లయితే ఇది గుర్తుంచుకోండి. ఇటీవల ఏ విజయ్ తీసుకొచ్చినటువంటి నూతన పార్టీ పేరు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక ఈ పేరుని గుర్తుంచుకోండి. జనరల్గా మనకు తమిళనాడు రాజకీయాల్లో ఎక్కువగా ఈ సినీ స్టార్సే అక్కడ ఎక్కువగా ప్రాబల్యం చూపినట్టు మనం చూసుకుంటాం. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కూడా సినీ ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు రాజకీయాల్లో అక్కడ. ఇక నెక్స్ట్ మనకు ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఫస్ట్ ఇక్కడ మనం బడ్జెట్ సంబంధించి చూడవచ్చు. నేను బడ్జెట్ మీద మీకు ఒక స్పెషల్ వీడియో చేస్తాను, ఈ వన్ ఆర్ టూ డేస్లో దానికి సంబంధించి అయితే వస్తుంది. ఇక్కడ కూడా మనకు మరొకసారి అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం బడ్జెట్ కనుక విషయం ఇక్కడ నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు. దానిలో మనకు రెవెన్యూ వసూలు ఎంత ఉన్నాయి, అదేవిధంగా రెవెన్యూ వ్యయం ఎంత ఉంది, మూలధనం వసూలు ఎంత, మూలధన వ్యయం ఎంత ఉందని చెప్పేసి ఇచ్చారు. ఇంకా బడ్జెట్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా ఇక్కడ రెండు వేల నలభై ఏడు కల్లా భారత్ అభివృద్ధి చెందిన దేశంగా అవుతుందని చెప్పేసి ఆ లక్ష్యంతో ముందుకెళ్తున్నామని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు అయితే ఇక్కడ ప్రకటించడం జరిగింది. సో నిర్మలా సీతారామన్ గారు మొన్న పెట్టినటువంటి బడ్జెట్ ఎన్నోది అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ మౌలిక వసతుల కల్పనకు లెవెన్ పాయింట్ వన్ వన్ కోట్లు కేటాయించారు. ఇంకా వ్యవసాయం అనుబంధ రంగాలకు వాటికి సంబంధించినటువంటి ఇక్కడ కేటాయింపులు కూడా చూడవచ్చు. నేను స్పెషల్ వీడియోలో మీకు కొంచెం క్లారిటీగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఆల్రెడీ చూసాం మనం నీతి నీతి ఆయోగ్ మాజీ ఉపాధ్యక్షుడిగా అరవింద్ పనగడియా నేతృత్వంలో ఏర్పాటైనటువంటి పదహారవ ఆర్థిక సంఘ సభ్యులుగా నలుగురు అయితే నియమితులయ్యారు. ఆ నలుగురు గురించి ఇక్కడ మనం ఆల్రెడీ ప్రీవియస్లో కూడా చూసాం, మరొకసారి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా అదేవిధంగా ఇక్కడ ఐఐఎస్ఎఫ్ షూటింగ్ ప్రపంచ కప్లో పురుషుల యాభై మీటర్లు కావచ్చు, యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజి పొజిషన్స్లో భారత షూటర్ అయినటువంటి అఖిల్ షేరన్ కాంస్య పథకం గెలుచుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటిన మనకు కైరోలో జరిగినటువంటి ఈ దీంట్లో ఇతను కాంస్య పథకాన్ని గెలుచుకున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇవి మనకు వీడియో న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you everyone.